ఓ శ్రీధర్ రెడ్డి, 2014 2019లో నీ స్నేహితులు ఎట్టపోయారా? ఎట్టపోయారు నీ స్నేహితులు? నేను కూడా పనిచేశా, 14, 19 రెండు పనిచేశాను. నీకు ఏమైపోయింది? ఎందుకు లేని ఎవరు లేదు, ఎందుకు లేని నీతో? నీ సొంత స్నేహితులు నువ్వు నా అనుకునేవాళ్ళు 10 మంది కూడా సంపాదించుకోలేకపోయి వాళ్ళు కూడా పోగొట్టుకున్నారు రాజకీయాలకు వచ్చి. డబ్బే ప్రధానం, డబ్బే సర్వస్వం నీకు, మనుషులు కాదు. ఎవరు పని చేస్తే వాళ్ళ మీద దాడులు చేయటం, ఎవరు మంచి చేస్తే నీకు వాళ్ళకి పదవులు రాకుండా చేయటం ఎంతవరకు న్యాయం? మీరు అరాచక శక్తులుగా ఈ జిల్లాలో ఎప్పుడు లేని సంస్కృతి మీరు తెచ్చారు. గతంలో ఎవరు తేలా ఈ సంస్కృతి. చాలామంది ఎమ్మెల్యేలుగా పనిచేశారు, చాలామంది చేశారు. కానీ ఈ విధమైన సంస్కృతి నువ్వు తప్పక నాకు తెలిసి నేను 42 సంవత్సరాలు రాజకీయాలు, 83 నుంచి రాజకీయాలు ఉన్నా. ఇటువంటి ఆ రాజకీయాలు, ఇటు అరాచక శక్తుల్ని నేను చూడలే. నువ్వు వచ్చి అంత పెద్ద ఆయన మీద, అంత మంచి వ్యక్తి మీద, అంత దానకర్ణుడి మీద, అటువంటి సేవ చేసే ఆయన మీద నువ్వు పోటీ చేసి నువ్వు కళ్ళకంటున్నావు గెలుస్తానని, నువ్వు గెలిచే పనే లేదు. నీకు ఆదాల బాబాడికి తేడా జనాలు అడగండి. ఆదాల బాబాడి గురించి మాట్లాడు, ఆయన ఉన్నాడు, నెలకు ఒకసారి వస్తాడు, అందుబాటులో ఉండు. నేను 24x7 24x7 అంటే యా 24x7 mini bypass, పెద్ద బైపాస్లోనా? యా 24x7 నువ్వు ఎక్కడ? నువ్వు 24x7 మా తెలీదా? శ్రీధర్ రెడ్డి, నీ చరిత్ర నాకు తెలుసు, నా చరిత్ర నీకు తెలుసు. ఒకరి గురించి ఒకరు చెప్పుకోబడలే. టైం బాగుండి నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, ఉందా? రాత రాయలేక మేము ఎమ్మెల్యే కాలేకపోయి ఉండొచ్చు, నీకన్నా పెద్ద నాయకుడిని నేను. అయినప్పటికీ నువ్వు ఎమ్మెల్యేగా ప్రజలు గౌరవించి మేము గౌరవించాలి, గౌరవించాం. కానీ నువ్వు గౌరవం నిలుపుకోకుండా ఇష్టం వచ్చినట్టు దందాలు చేస్తా, ఇంకొకటి చేస్తా, ఇంకొకటి చేస్తా. 9 నెలలుగా నువ్వు 9 నెలల్లో 150 కోట్ల రూపాయలు ఈ జిల్లాలో మన ఓన్లీ రూరల్ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ చేశాడు. 4 సంవత్సరాలు నువ్వు చేయలేకపోయావే, ఏమైంది ఇది? దౌర్జన్యాలు, అరాచకాలు, డబ్బు, రియల్ ఎస్టేటు, వాడు ఈడు, ఇంకోటి. ఆఖరికి ఏ పరిస్థితికి వచ్చిందంటే నెల్లూరు జిల్లా చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. గతంలో వ్యాపారస్తులు, మేము వ్యాపారస్తులు, మేము రాజకీయాలు జోలికి పోం, మాకు తెలియదు రాజకీయాలు అనేవాడు. ఈరోజు చిల్లర అమ్ముకునేవాడు, చిల్లర అమ్ముకునేవాడు కూడా మన దగ్గర రావాల్సిన పరిస్థితి ఇచ్చాం మనం. కారణం ఏంటంటే దానికి ఎదురుగా ఒక పళ్ళ అంగడి పెట్టడం, ఒక ఆపిల్ అంగడి పెట్టడం, అంగట్లో లోపలికి ఎవరు పోకుండా చేయడం, డాడీ పోతాడు రాకుండా వాడు. నీతో ఈ రోజుల్లో నీతో తిరుగుతున్న తెలుగుదేశం కార్యకర్తలు 307లు నీకు దౌర్జన్యాలు అరాచకాలు చేసి నువ్వు కేసులు పెట్టుండవు. శ్రీధర్ రెడ్డి, నీ చరిత్ర నాకు తెలుసు, నా చరిత్ర నీకు తెలుసు. ఒకరి గురించి ఒకరు చెప్పుకోబడలే. టైం బాగుండి నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, ఉందా? రాత రాయలేక మేము ఎమ్మెల్యే కాలేకపోయి ఉండొచ్చు, నీకన్నా పెద్ద నాయకుడిని నేను. అయినప్పటికీ నువ్వు ఎమ్మెల్యేగా ప్రజలు గౌరవించారు, మేము గౌరవించాలి, గౌరవించాం. కానీ నువ్వు గౌరవం నిలుపుకోకుండా ఇష్టం వచ్చినట్టు దందాలు చేస్తా, ఇంకొకటి చేస్తా, ఇంకొకటి చేస్తా. 9 నెలలుగా నువ్వు 9 నెలల్లో 150 కోట్ల రూపాయలు ఈ జిల్లాలో మన ఓన్లీ రూరల్ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ చేశాడు. 4 సంవత్సరాలు నువ్వు చేయలేకపోయావే, ఏమైంది ఇది?